టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీలో తెగులు పట్టించిన నిర్మాత ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు? సినిమా నిర్మాణంలో నిర్మాత పాత్ర వెన్నుముక లాంటిది. దర్శకులు, రచయితల ఆలోచనలను వెండితెరలపై ఆవిష్కరించేందుకు నిర్మాత ఆర్థికంగా సహకరిస్తారు. అయితే ఒకప్పుడు రాజులా చూసిన నిర్మాతలను ఇప్పుడు డబ్బులు పెట్టే యంత్రంలా చూస్తున్నారు. నేడు నిర్మాతలు అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారు. హీరోల పారితోషికాలు పెరగటం, సినిమా ఫ్లాప్లు అయితే నష్టాలను భరించడం సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. నిర్మాతలకి తగిన గౌరవం ఇవ్వకపోతే పరిశ్రమలో కొత్త నిర్మాతలు రావడం కష్టమవుతుంది. నిర్మాతల ప్రస్తుత పరిస్థితిపై మీకు ఒక చిన్న షార్ట్ స్టోరీ. సినిమా నిర్మాణం అనేది కేవలం కళాత్మక ప్రక్రియ మాత్రమే కాదు, కొన్ని కోట్ల రూపాయలతో కూడుకున్న సంక్లిష్టమైన వ్యాపార వ్యవహారం కూడా. ఈ మొత్తం వ్యవహారంలో వెన్నుముకంగా నిలిచే వ్యక్తి నిర్మాత. దర్శక రచయితల మదిలో పుట్టిన ఒక ఐడియా దృశ్య రూపంలోకి మారడంతో ప్రొడ్యూసర్ కీలక పాత్ర పోషిస్తాడు. ఒక సినిమా ఆలోచన దశ నుంచి ప్రేక్షకుల ముందు వచ్చే వరకు ప్రతి అడుగులోనూ నిర్మాత పాత్ర అత్యంత కీలకంగా ఉంటుంది. అసలు 24 క్రాఫ్ట్స్ లో ప్రొడ్యూసర్ పాత్ర ఏంటి? ఎన్ని రకాలుగా నిర్మాతలు ఉంటారు? నిర్మాతల సమస్యలేంటి? నిర్మాత అంటే డబ్బు పెట్టే యంత్రమేనా? కోట్లు నష్టపోయినా నిర్మాతలకు కనీసం ఆవేదన వ్యక్తం చేసుకునే హక్కు కూడా లేదా? వంటి అంశాలతో ఒక సమగ్ర విశ్లేషణ మీకోసం. 24 క్రాఫ్ట్స్ లో ప్రొడ్యూసర్ పాత్ర. ఫిల్మ్ మేకింగ్ లో వివిధ శాఖలు ఇన్వాల్వ్స్ అవుతాయి. రైటింగ్ దగ్గర నుంచి మార్కెటింగ్, డిస్ట్రిబ్యూషన్ వరకు 24 క్రాఫ్ట్స్ సరిగ్గా పనిచేస్తేనే ఒక మంచి సినిమా రెడీ అవుతుంది. అయితే వీటన్నిటికీ నిర్మాతే ఆధారం. తెర వెనక ఉండి సినిమా నిర్మాణానికి అవసరమైన నిధులు సమకూర్చి దాన్ని బిగ్ స్క్రీన్ మీదకు తీసుకురావడానికి ఎన్నో వ్యయ ప్రయాసలు పడతాడు. ఒక సినిమా సెట్స్ లోకి వెళ్తుందంటే అక్కడ పనిచేసే ప్రతి టెక్నీషియన్, నటుడు, కార్మికుడికి జీవనోపాధిని కల్పించేది నిర్మాత పెట్టిన పెట్టుబడే. అందుకే గతంలో నిర్మాతలను ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా భావించేవారు. కానీ రాను రాను నిర్మాతకు గౌరవం తగ్గిపోతూ వస్తుందని, ప్రొడ్యూసర్ను డబ్బు పెట్టే మిషన్ గా మాత్రమే చూస్తున్నారనే మాట వినిపిస్తుంది. పైన చెప్పుకున్నట్లు సినిమా అనేది ఒక భారీ వ్యాపారం. ఇందులో కోట్లతో పెట్టుబడులు ఉంటాయి. ఒక నిర్మాత తన శ్రమ, డబ్బు, కాలాన్ని వెచ్చించి ఒక సినిమాను నిర్మిస్తాడు. సినిమా విజయం సాధిస్తే లాభాలు వస్తాయి. కానీ ఫ్లాప్ అయితే మాత్రం కోట్లలో నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. అప్పుడప్పుడు జీవితమే తలకిందులయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. అందులోనూ మన తెలుగు ఇండస్ట్రీలో సంవత్సరానికి 300 సినిమాలు వస్తే 6 సినిమాలు హిట్ అవటమే గగనం అయిపోయింది. అంటే కేవలం 2% మాత్రమే సక్సెస్ రేట్ ఉంది. ఇదంతా తెలిసినా సరే సినిమా మీద అభిమానం, ప్యాషన్, ఇంట్రెస్ట్ నిర్మాణ రంగంలోనే కొనసాగుతున్నారు.
ఏ ఒక శుక్రవారంలో తమ తలరాత మారిపోతుందనే ఒక ఆశ, దానితోనే బతికేస్తున్నారు. సినిమా అనే యంత్రానికి నిర్మాతనే డ్రైవర్, ఇంజన్ అని కూడా అంటుంటారు. ఒక మంచి స్టోరీని ఎంచుకోవటం, సరైన దర్శకుల్ని, నటీనటులను, సాంకేతిక నిపుణులను ఎంపిక చేయటం, బడ్జెట్ కేటాయింపులు, షూటింగ్ షెడ్యూల్ ప్లాన్ చేయటం, మార్కెటింగ్ వ్యూహాలు రూపొందించడం, పంపిణీదారులతో ఒప్పందాలు చేసుకోవటం, ఇలా సినిమా ప్రీ ప్రొడక్షన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు, ఆపై విడుదలయ్యే వరకు ప్రతి అడుగులోనూ నిర్మాత పాత్ర కీలకంగా ఉంటుంది. Risk taker and care taker. Cinema విజయవంతం సాధిస్తుందో లేదో తెలియకుండానే కథను నమ్మి వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి రిస్క్ తీసుకునేది నిర్మాత మాత్రమే. అంతేకాదు, షూటింగ్ సమయంలో ఎదురయ్యే ఆర్థిక, సాంకేతిక, మానవ వనరుల సమస్యలను పరిష్కరించే బాధ్యత కూడా నిర్మాతదే. తన సినిమాల ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎందరికో ఉపాధి కల్పిస్తాడు నిర్మాత. నిర్మాతలు సినిమాలు నిర్మించకపోతే వేలాది మందికి ఉద్యోగాలు ఉండవు. దర్శకులు, రచయితలు, సంగీత దర్శకులు, కెమెరామెన్లు, ఎడిటర్లు, నటీనటులు, లైట్ బాయ్స్, సెట్ వర్కర్లు, జూనియర్ ఆర్టిస్టులు, ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనంత మంది సినీ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరందరికీ జీతం ఇచ్చి వారి కుటుంబాలను పోషించడానికి అవకాశం కల్పించేది నిర్మాతలే. నిర్మాతలను రాజులా చూసిన మొదటి తరం హీరోలు. గతంతో పోలిస్తే ఇండస్ట్రీలో పవర్ డైనమిక్స్ పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు నిర్మాతలను సినిమాలకు పెద్ద దిక్కుగా ఉండేవారు. పెద్ద స్టూడియోలు, అనుభవజ్ఞులైన నిర్మాతల ఆధీనంలో సినిమా నిర్మాణం అంతా జరిగేది. నటీనటులు, దర్శకులు నిర్మాతల మాటను గౌరవించేవారు. హీరోలందరూ ప్రొడ్యూసర్స్ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగేవారు. నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ వంటి దిగ్గజాలు కూడా నిర్మాతల పట్ల ఎంతో మర్యాద చూపేవారు. బడ్జెట్ కంట్రోల్ చేయడానికి నిర్మాతకు తన వంతు సహకారం అందించేవారు. నేను సెట్స్ వేస్తే పిల్లాడినైనా నన్ను చూసి రామారావు గారు నిల్చునేవారు అని నిర్మాత అశ్విని దత్ పలు సందర్భాల్లో చెప్పారు. నిర్మాతల కుర్చీలో కూర్చుంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కింద కూర్చుని ఉన్న ఓ పాత ఫోటో ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అప్పట్లో నిర్మాతల స్థానం ఏంటనేది ఈ ఒక్క ఫోటోలో తెలుస్తుంది. హీరోల చుట్టూ నిర్మాతల ప్రదక్షిణాలు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. హీరోల మార్కెట్, వారి స్టార్డమ్ పెరగడంతో సినిమా విజయం చాలా వరకు హీరోల చరిష్మాపై ఆధారపడి ఉంటుందనే భావన బలంగా నాటుకుపోయింది. దీంతో ఇప్పుడు నిర్మాతలు హీరోల కాల్షీట్ల కోసం, వారి డేట్స్ కోసం ప్రదక్షిణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. హీరోలు ఎంత డిమాండ్ చేస్తే అంత పారితోషికం ఇవ్వాల్సి వస్తుంది. బడ్జెట్ లో సగభాగం హీరోల రెమ్యునరేషన్కే పోతుంది. ఇది నిర్మాతలపై విపరీతమైన భారాన్ని మోపుతుంది. సినిమా హిట్ అయితే హీరో క్రెడిట్, ఫ్లాప్ అయితే మాత్రం నిర్మాత కారణం అని బ్లేమ్ చేసే రోజులు వచ్చాయి. ఇప్పుడు ప్రొడ్యూసర్ అంటే మనీ మిషన్ అనే విధంగా ట్రీట్ చేస్తున్నారు. కోట్ల రూపాయలు నష్టపోయినా కనీసం బహిరంగంగా ఆవేదన కూడా వ్యక్తం చేసుకోలేని పరిస్థితికి నిర్మాతలు వచ్చేసారు. నిర్మాత బతికితేనే ఇండస్ట్రీ బతుకుతుంది. చూడడానికి బాగున్నప్పటికీ ఆచరణలో మాత్రం కష్టంగా మారింది. ముఖ్యంగా బడా హీరోల సినిమాల విషయంలో నిర్మాత కేవలం ఫైనాన్షియర్లా మాత్రమే మారిన పరిస్థితి ఉంది. ఈ ఏడాదిలో ఒక పెద్ద స్టార్ హీరోతో సినిమా తీసి టాలీవుడ్ అగ్ర నిర్మాత ఒకరు తీవ్ర నష్టాలను ఎదుర్కొన్నారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ, సినిమా రిలీజ్ అయిన తర్వాత హీరో, డైరెక్టర్ కనీసం కర్టసీ కోసం కూడా ఫోన్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో సదరు హీరో ఫ్యాన్స్ ఆ నిర్మాతపై విరుచుకుపడ్డారు. ఆయన కోట్ల రూపాయలు లాస్ అయ్యారనేది పక్కన పెట్టి ఆ సినిమా కారణంగా తమ హీరో ఫైన్ టైం వేస్ట్ చేశారని ఫైర్ అయ్యారు. చేసేదేమీ లేక ఆ నిర్మాత చివరకు క్షమార్పణలు చెప్పారు. ఒక సినిమా ఫ్లాప్ అయితే ఫైనాన్షియల్ గా డ్యామేజ్ జరిగేది ఫస్ట్ నిర్మాతలకి. ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్ కి అంతగా డ్యామేజ్ ఉండదు. వాళ్ళ కెరీర్ లో అదొక సక్సెస్, ఫెయిల్యూర్ మాత్రమే కొంతమంది డైరెక్టర్ల పైన ఇంపాక్ట్ పడుతుంది. హీరోలకు ఏ మాత్రం డ్యామేజ్ జరగదు, ఎందుకంటే వాళ్ళు వెంటనే మరో సినిమాకి మూవ్ అయిపోతారు. కానీ నిర్మాతలకు నష్టం జరిగితే నమ్ముకున్న డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్స్ కూడా ఫైనాన్షియల్ డ్యామేజ్ జరుగుతుంది. నిర్మాతల కష్టాలు. ప్రస్తుతం టాలీవుడ్ లో నిర్మాతల పరిస్థితి ఏమంత బాగోలేదు. పాన్ ఇండియా పేరుతో భారీ బడ్జెట్ చిత్రాలు తీసి గొప్పలు చెప్పుకున్న నిర్మాతలకు చివరకు ఏమీ మిగలటం లేదు. ఒక సినిమాకి 100 కోట్ల గ్రాస్ వచ్చిందనుకుంటే అందులో 18% జిఎస్టీ పోతుంది. థియేటర్ల రెంట్లకు సుమారు 25% ఇవ్వాల్సి వస్తుంది. ఎన్ఆర్ఏ రూపంలో రిలీజ్ చేస్తే డిస్ట్రిబ్యూటర్స్ కి 20% పోతుంది. అంటే ఫైనల్ గా నిర్మాతలకు మిగిలేది 37% మాత్రమే. దానిలో ఫైనాన్షియర్స్ దగ్గర డబ్బులు, ఇంట్రెస్ట్లకు చెల్లించాల్సి వస్తుంది. ఇవన్నీ లెక్క కడితే ప్రొడ్యూసర్స్ కు వచ్చే రాబడి చాలా తక్కువే అవుతుంది. అదే సినిమా ఫ్లాప్ అయితే పరిస్థితి ఏంటనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పెద్ద నిర్మాతలకు కష్టాలుంటే చిన్న నిర్మాతల పరిస్థితి మరీ దయనీయంగా ఉంటుంది. సినిమా పూర్తి చేయడానికి నిధులు సమకూర్చుకోవడం వారికి పెద్ద సవాలు. బ్యాంకుల నుంచి రుణాలు పొందడం కష్టతరం. ప్రైవేట్ ఫైనాన్షియల్ దగ్గర వడ్డీ రేట్లు అధికంగా ఉంటాయి. పెద్ద సినిమాలకు లభించినంత మార్కెటింగ్, డిస్ట్రిబ్యూటర్లకు సపోర్ట్ చిన్న సినిమాలకు లభించదు. థియేటర్లు దొరకవు, దొరికినా ఎక్కువ కాలం నిలబెట్టుకోవడం చాలా కష్టం. చిన్న సినిమాలకు స్టార్ కాస్ట్ ఉండదు కాబట్టి ప్రేక్షకులకు థియేటర్ వైపు ఆకర్షించడం కష్టం అవుతుంది. ఓటీటీ ప్లాట్ఫామ్ లో కూడా పెద్ద సినిమాలకే ప్రాధాన్యత వస్తుంది. చిన్న చిత్రాలకు సరైన డీల్స్ లభించకపోవడం, నష్టపోవాల్సి వస్తుంది. ఏదేమైనా నిర్మాత బాగుంటేనే సినిమా మీద ఆధారపడి జీవిస్తున్న ఎన్నో కుటుంబాలు బాగుంటాయి. ఒక్క సినిమా విజయానికి నటీనటులు, దర్శకుడు, టెక్నీషియన్లతో పాటు నిర్మాత కూడా కీలకమే కాబట్టి వారికి తగిన గౌరవం ఇవ్వటం ఎంతో అవసరం. లేకపోతే ఇండస్ట్రీకి కొత్త నిర్మాతలు రావడానికి వెనకాడుతుంటారు. ఇది దీర్ఘకాలంలో సినీ పరిశ్రమ మనుగడకి ప్రమాదకరం. నిర్మాతల రకాలు, వారి బాధ్యతలు ఏ రకంగా ఉంటాయి? ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సాధారణంగా ప్రాజెక్టుకు ఆర్థిక సహాయం చేస్తారు లేదా ఫైనాన్సింగ్ ను పర్యవేక్షిస్తారు. నెక్స్ట్ వచ్చేది లైన్ ప్రొడ్యూసర్. రోజువారీ కార్యకలాపాలు, బడ్జెట్, షెడ్యూలింగ్ ని చూసుకుంటారు. కో ప్రొడ్యూసర్ ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి ఒక సినిమా నిర్మించినప్పుడు వారిని సహ నిర్మాతలు అంటారు. అసోసియేట్ ప్రొడ్యూసర్ నిర్మాతకు సహాయపడతారు, కొన్ని నిర్దిష్ట పనులను చూసుకుంటారు. ప్రొడక్షన్ కంట్రోలర్ ప్రధానంగా లాజిస్టిక్స్, బడ్జెట్ నిర్వహణ చూసుకుంటారు. ఏదేమైనా నిర్మాత బాగుంటేనే సినిమా మీద ఆధారపడి జీవిస్తున్న ఎన్నో కుటుంబాలు బాగుంటాయి. ఒక సినిమా విజయానికి నటీనటులు, దర్శకుడు, టెక్నీషియన్లతో పాటు నిర్మాత కూడా కీలకమే కాబట్టి వారికి తగిన గౌరవం ఇవ్వటం ఎంతో అవసరం. లేకపోతే ఇండస్ట్రీకి కొత్త నిర్మాతలు రావడానికి వెనుకాడతారు. ఇది దీర్ఘకాలంలో సినీ పరిశ్రమ మనుగడకి ప్రమాదకరం.